నమస్తే YT friends, welcome back to Bujji'skishan Channel. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటే చికెన్ పచ్చడి. ఇంకా చికెన్ పచ్చడి అయితే మా చిన్నమ్మతో చేయిస్తున్నాను. మా అమ్మ వాళ్ళ చెల్లెలు, మా అమ్మ వాళ్ళు అయితే ఐదుగురు అక్క చెల్లెలు. వీళ్ళైతే వంటల పర్ఫెక్ట్. ఇంకా వాళ్ళ జీన్సే నాకు పడిందేమో అనుకోవచ్చు, ఇంకా దాంట్లో అయితే అతిశయోక్తి లేదు. చూస్తున్నారు కదా చికెన్ పచ్చడి ఎలా ఉందో, దీని తయారీ విధానం అంతా మనం చూద్దాం పదండి. ఇప్పుడు పచ్చడి అయితే చూసాం కదా, దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు ఏంటో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక కేజీ చికెన్ తీసుకున్నా, దాన్ని కడిగి నీట్గా పెట్టేసిన. తర్వాత ఆయిల్, ఇంకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, పసుపు, కొన్ని ధనియాలు, కారము, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, ఇంకా హోల్ గరం మసాలా, ఒక 3 నిమ్మకాయలు. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. వచ్చి స్టవ్ ఆన్ చేయను. స్టవ్ ఆన్ చేసి ఇంకా కడాయిలో పెట్టేస్తుంది. ఇందులో ఆయిల్ పోసేద్దాం. చిన్న ఎంత ఆయిల్ పడుతుందో పోతుంది అందులో. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇంకా ముక్కలు అందులో వేసి డీప్ ఫ్రై చేయాలి.
డీప్ ఫ్రై చేయాలి.
ఇంకా ముక్కలు అయితే అందులో వేసేస్తుంది. అక్కడైతే చికెన్ ముక్కలు అయితే మంచిగా డీప్ ఫ్రై అవుతున్నాయి. ఇంకా అంతలోపు మనం ఈ ధనియాలను కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ధనియాలు అయితే వేగిపోయాయి. కొద్దిగా చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఇంకా ధనియాలు అయితే చల్లారిపోయాయి. ఇంకా గరం మసాలా చూపించాం కదా, అది కూడా ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇంకా చూస్తున్నారు కదా చికెన్ ఎలా డీప్ ఫ్రై అయ్యాయో, ఈ విధంగా చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. మిగతా చికెన్ అంతా కూడా ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్ని ముక్కలు అయితే డీప్ ఫ్రై చేసేసాను. ఇంకా చిన్నమ్మ కొద్దిసేపు రెస్ట్ ఇచ్చాను చిన్నమ్మకి అయితే. ఇంకోటి ఏంటంటే ఈ ముక్కలన్నీ కూడా మంచిగా చల్లారనివ్వాలి. చల్లార్చినాకనే మసాలాలన్నీ కూడా వీటికి పట్టించాలి. చల్లారక ముందు ఈ ముక్కలకు మసాలా పట్టించామనుకోండి పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇది ఒక నా తరపు నుంచి ఒక చిన్న టిప్ అనుకోండి. ముక్కలన్నీ చల్లారిపోయాయి. మనం ముక్కలు వేయించాం కదా నూనె, ఆ నూనె కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు చిన్నమ్మ అందులో ఏమేమి వేస్తే అడుగుదాం. చిన్న ఇప్పుడు అందులో ఏమేమి వేస్తున్నావు?
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను.
ఇంకా
కొంచెం పసుపు వేయాలి.
పసుపు, పసుపు, కొంచెం పసుపు అంటే తగినంత వేస్తుంది అందులో. ఇంకా తర్వాత కారం పొడి. ఓకే, ఇప్పుడు మనం కేజీ చికెన్ తీసుకున్నాం కదా చిన్ని, ఇప్పుడు ఎంత కారం? ఈ కప్పు కారం పడుతుందా, తక్కువ పడుతుందా?
తక్కువ కారం పడుతుంది.
తక్కువ పడుతుందా? ఇప్పుడు ఈ కప్పు చూసారు కదా, దీనికంటే కొంచెం తక్కువ పడుతుంది కారం అయితే.
ఒకవేళ కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంత కారం కూడా వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు. కారం కొంచెం ఉప్పు వేసుకోవాలి.
తర్వాత ఉప్పు వేయాలి, తగినంత ఉప్పు.
తగినంత ఉప్పు వేసుకోవాలి.
అంటే ఒక 3 స్పూన్సా 2 స్పూన్సా?
ఇప్పుడు దాంట్లోకి ఎంత కలుస్తుందో 2 స్పూన్లు అయితే ఫస్ట్ వేసుకోవాలి. మళ్ళీ తర్వాత తక్కువ ఉంటే తక్కువ వేసుకోవచ్చు.
తక్కువ వేసుకోవచ్చు తర్వాత. ఓకే ఓకే. ఏం వేయాలి చిన్ని?
జీలకర్ర మెంతుల పొడి, గరం మసాలా పౌడరు,
ఓకే, జీలకర్ర మెంతుల పొడి, గరం మసాలా పౌడర్, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడర్, ఇవన్నీ కూడా నూనెలో కలిపేసుకోవాలి మనం.
నూనెలో కలిపేసుకోవాలి.
ఇవన్నీ మసాలాలు వేసిన తర్వాత ఇప్పుడు ఏం వేయాలి చిన్ని?
నిమ్మరసం వేసుకోవాలి.
నిమ్మరసమా. మనం 3 నిమ్మకాయలు తీసుకున్నాం కదా, 3 నిమ్మకాయల నిమ్మరసం అయితే ఇందులో వేసేస్తున్నాము.
నిమ్మకాయ రసం వేసుకోవాలి. తర్వాత ముక్కలు వేసుకోవాలి.
తర్వాత ముక్కలు వేసుకోవాలి. ఇంకా మసాలా అంతా కలిపేసాం మంచిగా. ఆ మసాలా ముక్కలన్నీ వేసేస్తుంది చిన్న అయితే. ఆహా, చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకా ఈ ముక్కలకైతే ఆ మసాలా అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది చిన్ని. సూపర్గా చేసినవే చెప్పి పచ్చడి అయితే. చికెన్ ఎమ్మి ఎమ్మి పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
టేస్ట్ చూడు, చూడాలి.
చూడాలా? బా సూపర్ అయింది పచ్చడి అయితే. నిజంగా చికెన్ పచ్చడి అయితే వావ్ అనిపించేలాగా అయ్యింది. ఇది ఒక ఎన్ని రోజుల వరకు మనం నిల్వ చేసుకోవచ్చు చిన్ని?
నెల రోజులు, 2 నెలలు, 2 నెలలు కూడా ఉంటుంది.
నెల రోజులు ఉంటుందా? నెల 2 నెలల? 2 నెలలు కూడా ఉంటుంది. మంచిగా ఉప్పు కారం మంచిగా పట్టిస్తే 2 నెలలు కూడా ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ అయినా ఉంటుంది. ఓకే, మనం నెల 2 రోజుల వరకు అయితే బయట స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫ్రిడ్జ్లో అయితే 3-4 మంత్స్ వరకు మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు.
ఈ చికెన్ పచ్చడి అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please do like, share, comment, subscribe our Bujji'skishan channel. Thank you for watching.